ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కార్తీక పురాణం యొక్క రెండవ అధ్యాయము సోమవార మహిమ గురించి ఇక్కడ వివరిస్తున్నాను. వశిష్ఠుడు జనక మహారాజుకు ఈ రకంగా చెప్తున్నాడు. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్కాయములు వలన చేయబడిన పాపమంతయు నశిస్తుంది. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవారం ఎవరైతే వ్రతమాచరిస్తారో వారు కైలాస నివాసి అవుతారు. కార్తీక మాసమున సోమవారం నందు స్నానము కానీ, దానము కానీ, జపము కానీ చేసిన ఎడల అశ్వమేధ యాగములో చేసినంత ఫలాన్ని పొందుతారు. ఇందుకు సందేహం లేదు. ఈ సోమవార వ్రత మహత్యాన్ని గురించి ఇప్పుడు మీకు వివరిస్తున్నాను. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాసానికి సమానమైన ఋషులు చెప్పారు. శక్తి గలవాడు కేవలం ఉపవాసం చేయవచ్చు. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవచ్చు. అందుకు శక్తి లేనివాడు ఛాయా నక్షత్రము చేయవలను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనం పెట్టి వారితో పగలే భోజనం చేయవచ్చును. ఛాయానక్తమనగా సూర్యకాంతి తగ్గిన తర్వాత రెట్టింపు కొలతకు తన నీడ రాగానే పగలే భుజించడాన్ని ఛాయానక్తం అంటారు. సాయంకాలము 4:30 గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పిన వాటిలో ఏదైనా ఒకదాన్ని ఆచరించిన ఎడల 8 యుగములు నరకమందు కుంభీపాక నరకములోను రౌరవాది నరకములోను బాధలను ఉంతరు చేయని వారు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయితే శివలోకమును ప్రాప్తి పొందును. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు కార్తీక సోమవారం అందు నక్షత్రములను చూచి రాత్రి భోజనం చేయుదురో వారు పాతకంలో అగ్నియందుంచబడిన దూది వలె నశించిపోతాయి. కార్తీక సోమవారం అందు శివలింగమునకు అభిషేకమును నమకం చెముకలతో పూజ చేసిన రాత్రి భుజించేవాడు శివునకు ప్రీతిపాత్రుడు అవుతాడు. ఈ విషయము అందు ఒక కథ గలదు. ఆ కథను చెప్పెదను వినుము. ఇది వినువారికిని చెప్పువారికిని పాపనాశనమగునని కార్తీక పురాణంలో చెప్పబడింది. కాశ్మీర దేశము అందు ఒక పురంలో ముని కుమార్తె స్వాతంత్ర నిష్ఠురి అను ఒక స్త్రీ ఉండేది. ఆమె చక్కగా అలంకర రూపంతో మంచి యవ్వనంతో కూడి ఉండి తల దువ్వుకొని అలంకరించుకొని బహుగా ఎక్కువగా మాట్లాడుతూ జారిణి ఉండేది. ఓ రాజా, ఈ అమ్మాయి దుర్గుణములను చూసి తల్లిదండ్రులు అత్తమామలు ఆమెను విడిచిపెట్టారు.
ఈమె స్వతంత్రంగా జీవించడం ప్రారంభించింది. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతములయందు సమస్తుల అందును దయగలవాడై ఉండి అనేక తీర్థములను సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతరము దయగలవాడుగను. భర్త ఇట్టి ఉత్తమ గుణములు గలవాడైనప్పటికీ ఆ దుర్మార్గ భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండెను. అట్లు నిత్యము ఆమె దెబ్బల చేత తినుచు గృహస్థ ధర్మమందు ఉండు కోరిక చేత భార్యను విడవలేక ఆమెతో బాధలు పడుతూ కష్టపడుతుండేవాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములనగా శిక్ష, వ్యాకరణ, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము వీటిని సంపూర్ణముగా అభ్యసించిన వాడు వేద వేదాంగ పారంగతుడు అయినవాడు ఇతడు అని సమాజంలో పేరుండేది. ఈ మిత్రశర్మ భార్యకు కర్కశ అనియు నామం ఉండేది. భర్త అయిన మిత్రశర్మయు సంభోగ వాంఛ చేత ఈమె యందు అనురాగముతో ఉండేవాడు. అంత ఒకరోజు ఈమె రంకుమగుడు ద్రవ్యములను, నగలను, వస్త్రములను తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగానికి నీ భర్త వల్ల అడ్డం ఏర్పడుతుంది, భంగము కలుగుతున్నది, కాన నీ భర్తను చంపేద్దామని చెప్పగా ఆమె సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించి పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాయిని తెచ్చి భర్త శిరస్సును కొట్టి చంపేసింది. ఆ దెబ్బతో అతడు మృతి చెందుతాడు. ఆ తర్వాత కర్కశ స్వయంగా తన భర్త శవమును వీపు మీద వేసుకొని తీసుకొని పోయి పాడుబద్ద నూతిలో పడవేస్తుంది. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమ లాషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణసంకరకారులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగన చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండేది. ఇంతేకాదు, భర్తయందు అనురాగంతో కూడి ఉన్న భార్యలను దుర్బోధల చేత ఇతరులతో సంభోగం చేయించుచు ఏకపత్ని వ్రత పారాయణలను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషము కలదై దేవతా ద్వేషిగా మారినది. ఈ రకంగా నిరంతరము దయాశూన్యమై ఆడంబరము చేత కానీ, నవ్వుల చేత కానీ, కపటము చేత కానీ విష్ణుపాదార విందమును ధ్యానించలేదు. దైవభక్తి అసలే లేకుండెను. హరికథను వినలేదు. ఈ రకంగా ఆమె జీవితం గడిచిపోయి యవ్వనము పోయి ముసలితనం వచ్చింది. తర్వాత వ్రణ రాచకురుపు వ్యాధి కలిగింది. ఆ కురుపుకు పురుగులు జనించి తర్వాత దుర్గంధంతో కూడింది అయింది. తర్వాత జారులందరూ రూపవంతులు ముదయుక్తులైన వచ్చి చూచి మిగతా విగతాశులై వేశ్య ఇంటికి రావడం మానేశారు. ఆ తర్వాత పాపాధిక్యము చేత చాలా బాధ నుండి ఆ ప్రణవవ్యాధితోడనే ఆమె మృతి చెందుతుంది. తర్వాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కశను పాశముల చేత కట్టి యముని వద్దకు తీసుకుని వెళ్తారు. అంటే అప్పచెప్తారు. యముడు ఆమెను చూచి కోపంతో కళ్ళెర్ర చేసి ఈమెను భయంకరమగు ముళ్లతో గూడినది ఇనుముతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనం చేయుచుండని కఠినమైన శిక్షను విధిస్తాడు. అంతా యమాజ్ఞ మీద భటులు ఆ కర్కశను చేసిన పాపములకు తగిన శిక్షను ఆ వేడి స్తంభమును కట్టివేసి సంభవించమని. ఆ తర్వాత ఆమె పాదం రెండు పట్టుకొని గిరగిరా తిప్పి రాతి మీద పెట్టి కొడతారు. తర్వాత రక్తంను కాచి త్రాగిస్తారు. సీసము కాచి రెండు చెవులలో పోసిరి. యమకింకర్లు యమాజ్ఞ చిత్రగుప్తాజ్ఞలచే అనేక నరక బాధలు గురిచేస్తారు. ఆ కర్కశ ఇట్లు తన పితృ పితామహులతోనూ తన బంధువులతోనూ తనకు పూర్వము 10 తరములు తర్వాత 10 తరముల వారితో ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది ఆ తర్వాత భూమి యందు తిరిగి జన్మిస్తుంది. భూమిపై 15 మార్లు కుక్కగా జన్మిస్తుంది. అందులో 15వ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుని ఇంటి వద్ద శునకంగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మడు కార్తీక మాసమందు సోమవార దినంబున పగలంతయు ఉపవాసము చేసి గృహమందు శివలింగాభిషేకం పూజాదులు చేసి నక్షత్ర మండలం చూచి గృహమునకు పోయి భగవంతునికి నివేదన చేసిన పిమ్మట బలిదానం కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచరణ చేసి తిరిగి ఇంట్లోకి వెళ్తాడు. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారం కొరకై తిరిగి తిరిగి దొరకక కృషించినదై కార్తీక సోమవారం రాత్రి విప్రుడు వేసిన బలిని భక్షిస్తుంది. ఆ బలిభోజనం చేత ఆ శునకానికి పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షించు అని అరుస్తుంది. ఆ మాటలు విని బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యంతో కూడిన వాడే, ఓ శునకమా, మా ఇంటిలో ఏమేమి చేస్తివి రక్షింపమంచున్నావు అని అడిగాడు. శునకము ఇట్లు పలికెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మ యందు బ్రాహ్మణ స్త్రీని, పాపములు చేసిన దాను, వర్ణసంకరము చేసిన దానను, అన్యపురుషులను మరిగి నా యొక్క భర్తను హత్య చేసి తిని, ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి తర్వాత మరణం పొంది యమలోకమునకు పోయి అచ్చట అనేక రకాలమైన పాప బాధలను నేను చేసిన పాపముల కొరకే అనుభవించి తిరిగి భూమిపై 15 మార్లు శునకంగా జన్మించి తిని. చివరికి ఇప్పుడు నాకు జాతి స్మరణ కలిగినది, ఎట్లు కలిగినదో చెప్పుము అని ప్రార్థిస్తుంది, విని తరిస్తానంటుంది. ఆ బ్రాహ్మణోత్తముడి మాట విని జ్ఞానదృష్టితో చూచి తెలుసుకుని ఇట్లా నేను, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయమున వరకు భుజింపక ఇప్పుడు నేను ఉంచిన బలిని భక్షించితివి గనుక నీకు పూర్వజన్మ స్మృతి కలిగినది. ఆ మాటను విని కుక్క శునకము, బ్రాహ్మణోత్తమ, ఈ శునకజాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునో చెప్పమని విప్రుడిని ప్రార్థించను. ఆ శునకము ప్రార్థించగా పరోపకార బుద్ధితో కార్తీక సోమవారములందు తాను చేసిన పుణ్యములలో సోమవార పుణ్యమును ఆ శునకానికి దారపోస్తాడు. బ్రాహ్మణుడు సోమవార పుణ్యమును ఇయ్యగానే ఆ శునకము దేహమును విడిచి ప్రకాశించున్న శరీరము గలదై ప్రకాశించని వస్త్రములను మాల్యములను ధరించి ఆభరణాలంకృతమై తన పితరులతో కూడా కైలాసమున పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో కూడా ఆనందించుచుండెను. అంటే ఆమెకు మోక్షం కలిగి కైలాసానికి వెళ్ళిపోయింది. కాబట్టి కార్తీక మాసందు సోమవార వ్రతము ఎవరైతే ఆచరిస్తారో ఆచరించగది. ఈ సోమవార వ్రతం ఎవరైతే ఆచరిస్తారో చేస్తారో వారికి మోక్షము హస్తమందు ఉంటుంది. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన ఈ కార్తీక వ్రతమును నీవు కూడా చేసి పుణ్య ఫలాన్ని పొందవలెనని చెప్తాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం ద్వితీయాధ్యాయం సమాప్తం. శుభమస్తు.